మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా పదవి చేపట్టి ముప్పై సంవత్సరాల పైగా భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి మరి నేడు కీలకమైనటువంటి నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పదవి చేపట్టి కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా పదవి నిర్వహిస్తున్నటువంటి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి ఒక్కసారి చప్పట్లతో స్వాగతం తెలియజేయాలి ఇక్కడ అందరూ కూడా. మరి ఈరోజు మైత్రి కాలనీ సంక్షేమ సంఘం అలాగే డెవలప్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే గౌరవ శాసనసభ్యులు కోపర్తి పనిచేస్తున్నటువంటి వెంకయ్య పార్థసారథి గారికి, అలాగే జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్ సాయి దుర్గా ప్రసాద్ గారు ఇక్కడికి రావాలి.
समन्विताय गुणेशानाय धीमहि गुणातीताय कनिष्ठाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय श्रीगणेशाय धीमहि गानोपताय गुरुकुलस्थायिने गुरु श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
వెంకటేశ్వర మిషన్ కూడా చదువుతా ఉన్నా అని చెప్పి చెప్పారు. గౌరవనీయులు మనందరికీ కావాల్సిన వ్యక్తి శాసనసభ్యులు అంజిబాబు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను.
చాలా గౌరవంగా, మధురంగా, సింపుల్గా ఉంటుంది. అనవసరమైన మాటలు మాట్లాడటం, కోపంగా మాట్లాడటం, చాలా మృదు స్వభావం. అంటే అంజిబాబు గారు ఇందాక చెప్పాను, శ్రీనివాస వర్మ గారు.
కేంద్ర మంత్రివర్యులు అలాగే మన భీమవరం శాసనసభ్యులు శ్రీ అంజిబాబు గారికి, అలాగే శారద గారికి కాలనీ తరఫున అందరూ మా కమిటీ సన్మానం చేయదలుచుకుని ఏర్పాటు చేసుకున్నాం. వారు సమయం వెచ్చించి వర్మ గారు గత ముప్పై.
సమావేశానికి మరి సమాఖ్య అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసరావు గారికి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు పులివర్తి రామాంజనేయులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కాలనీ వాసులకి, పట్టణ ప్రముఖులకి, పత్రికా విలేకరులు అందరూ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేసుకుని ఒక చక్కగా వాళ్ళు ఈ సంఘాన్ని నిర్వహించుకోవడం చాలా అభినందనీయం. మరి ఈరోజు ఈ సంఘం తరఫున మరి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి శ్రీనివాసరావు గారికి, అలాగే రామాంజనేయులు గారికి సత్కారం చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. మరి శ్రీనివాసరావు గారి గురించి ఇక్కడ తెలియని వారు ఎవరు లేరు. ఆయన మన భీమవరం పట్టణవాసి. అలాగే విద్యార్థి దశ నుండి కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి కూడా ఆయన చిన్న వయసులో కేంద్ర సహాయ మంత్రి అవడం కూడా మన అందరు పట్టణ ప్రజలందరూ కూడా గర్వకారణంగా నేను భావిస్తున్నాను. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన మరి మొట్టమొదటి రెండు వేల
మూడులో కాలనీలోకి వచ్చాను. అది పెద్దలు గౌరవనీయులు మన గోవింద్ బాబు గారు వచ్చారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాను. ఎనభై మూడులోకి మేము కాలనీలోకి వచ్చినప్పుడు చిన్నపేటలో చింత చెట్టు కాడ దిగి నడిచి వచ్చేవాడు. లోపలికి వస్తే దారి లేదు. చింత చెట్టు కాడ వరకు రిక్షా వచ్చేది. అప్పుడే బ్యాంక్ కాలనీ ఏర్పడుతుంది, ఆ చుట్టుపక్కల కొన్ని ఇళ్ళు వస్తున్నాయి. అటువంటి కాలనీ ఈరోజు భీమవరంలో నెంబర్ వన్ కాలనీగా తయారైంది. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే తాగునీరు కోసం మేము యుద్ధం చేశాం, యుద్ధం పోరాడాం. రాత్రి ఒంటి గంటకి పట్టణం అంతా ప్రశాంతం అయిపోయిన తర్వాత ఆ పట్టణంలో వదిలేసి నీళ్లు మా బ్యాంక్ కాలనీకి వస్తే అవి పట్టుకునేవాళ్ళు. రాత్రి ఒంటి గంటకు వచ్చే ఒక రోజు, ఒకసారి మూడు గంటలకు వచ్చాయి. ఆ ట్యాప్ కాడ కాపలా కాసుకునేవాళ్ళు. దానితోటి ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ట్యాప్ తిప్పుకుంటే నీళ్ళు వచ్చే పరిస్థితి చేసుకున్నాం. ఇంకో శుభవార్త ఏంటంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మంచి నీళ్ళు ఇచ్చే కాలనీలో మన బ్యాంక్ కాలనీని ఎంటర్ చేశారు. అంటే రాగల రోజుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ట్యాప్ తిప్పినా నీళ్ళు వచ్చే వార్డు సెలెక్ట్ చేశారు. ఆ సెలెక్ట్ చేసిన వార్డులో మన బ్యాంక్ కాలనీ ఉంది. ఇవాళ అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేసే, ఎక్కడన్నా కొత్తగా డెవలప్ అయిన చోట వేయలేదు, అవి కూడా వేయడం జరుగుతుంది. డ్రైనేజీ ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఈ కాలనీ ఇంత అభివృద్ధి చెందటానికి ఈ కాలనీ అసోసియేషన్ అసోసియేషన్ వారే కారణం. వారు ఐకమత్యంగా ఉండి కోపాన్ని ఇక్కడే బ్యాంక్ కాలనీ పెడతాం, శ్రీకృష్ణ దేవరాయల్ని బ్యాంక్ కాలనీ పెడతాం. ఈ ఎంప్లాయీస్ వ్యాపారస్తులు అందరూ ఐకమత్యంగా ఉండి మన కాలనీకి ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించుకోవాలి అని ముందుండి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగి అభివృద్ధికి మేము ఆ రోజుల్లో పాటుపడ్డాం.
వాటర్ చాలా ఇబ్బంది. సో ఇక్కడ ప్లాంట్ ఇచ్చినప్పుడు డైరెక్ట్గా మున్సిపల్ వాటర్ని మళ్ళీ ఓవర్ ట్రీట్ చేసి చేసుకునే విధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళకి ఎప్పుడు కావాలన్నా దాని నుంచి వాటర్ వచ్చే విధంగా పెట్టుకోవడం జరిగింది. ఏదైనా ఇక్కడ చాలామంది పెద్దలు, వీలంత వరకు చాలామంది బంధుత్వమే ఉన్నారు అసోసియేషన్లో. అందరు నన్ను పేరుతో పిలిచేవాళ్ళ కన్నా వరుసతో పిలిచేవాళ్ళు ఎక్కువ ఇక్కడ. అల్లుడనో, మనవడనో, లేకపోతే అబ్బాయి అనో, ఒక కుటుంబ సభ్యుల్లాగా నన్ను ఎప్పుడు కూడా చూసుకున్నారు. ఇక భీమవరం అభివృద్ధి గురించి మాట్లాడాలంటే మనం చాలా అదృష్టవంతులు. ఈరోజు ఎప్పుడూ నిత్యం మంచి చేయాలని ఒక ఆలోచనతో ఉండే నాయకులే మనకున్నారు, మన శాసనసభ్యులు కానీ మన ఎంపీ గారు కానీ.
ఆయన ఎమ్మెల్యేగా ఉండగా నేను చైర్మన్ చేశాను. ముందు నుంచి పరిచయం ఉన్నా కూడా ఆయన ఆలోచన విధానం ఎప్పుడు కూడా పని చేద్దాం, మనం ఒకరి మీద ఇబ్బంది సాధించాలన్న ఆలోచన కానీ ఒకరిని పాడు చేయాలన్న ఆలోచన కానీ లేని వ్యక్తి అంజిబాబు. జోన్స్ ఇమీడియట్గా twenty four by seven zones చేయాలన్నప్పుడు ఫస్ట్ ప్రతిపాదించింది bank colony zone twenty four by seven అంటే రానున్న రోజుల్లో మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ట్యాప్ తిప్పినా మీకు మున్సిపల్ వాటర్ వచ్చేటట్టు ఆల్రెడీ అమృత్ స్కీమ్లో డిజైన్ చేసింది, దాన్ని ఇంప్లిమెంట్ చేసే భాగంగా ఆ స్కీమ్ పెట్టడం జరిగింది. వచ్చిన కాడి నుంచి ఏం చేయాలి, పూర్వం ఇచ్చిన పనులు ఏంటి, మాటలు ఏంటి, అవన్నీ చేయాలని ఒక ఎప్పుడు కూడా అభివృద్ధి చేయాలని ఒక మంచి సంకల్పం ఉన్న వ్యక్తి అంజిబాబు గారు.
ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి అభినందన సభ కానివ్వండి, ఆత్మీయ సభ కానివ్వండి, చేసినటువంటి పెద్దలు, పనిచేసి ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి, మూడు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ఏదైతే గతంలో మీ సంఘం యొక్క కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి, దానికి మీరు అందరూ కూడా గర్వపడతారు. అంజిబాబు గారికి, పెద్దలు, సీనియర్ టీడీపీ నాయకులు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, రాజకీయాల్లో ఏమాత్రం అదృష్టం కలిసి రాలేనటువంటి వ్యక్తి, మీకు చర్చ వచ్చింది సంఘం మాత్రం అనుకో ఇప్పుడే తెలిసింది. ఇది ఒక ఐదు కాలనీలకు సంబంధించినటువంటి అసోసియేషన్. ఏదైతే బ్యాంక్ కాలనీ ఉన్నదో, బ్రహ్మయ్య నగర్ ఉన్నదో, రెడ్డి కాలనీ ఉన్నదో, వీరాస్వామి గారి నగర్ ఉన్నదో, కటారి నగర్, ఇవన్నీ ఎందుకు చెప్పగలుగుతున్నానంటే ఒకప్పుడు ఇది నా అడ్డ. మీకు తెలియని విషయం చెప్తా ఉన్నాను. చాలా రెండు సంవత్సరాలు పూర్తిగా ఈ కాలనీలోనే గడిపినటువంటి వ్యక్తి. నా కేర్ ఆఫ్ అడ్రస్ సుందరపతి గారు, ఇది రావి చెట్టు, బ్యాంక్ కాలనీ, లేకపోతే బ్రహ్మయ్య నగర్, కటారి నగర్ టౌన్ హాల్లో షెటిల్ ఆడుకోవడం. ఇది నా షెడ్యూలు, నా దినచర్య. ఎందుకు ఈ ప్రాంతంలో ఎంతగా పరిచయం ఉండేదంటే నేను గుర్తు చేసుకుంటాను. ఇవాళ నేను కేంద్ర మంత్రిగా బాధ్యతతో ఉన్నానంటే అందులో ఈ ప్రాంతం యొక్క సహకారం కూడా ఉంది అనేటువంటి విషయం నాకు గుర్తుకొచ్చే విషయాలన్నీ మీతో షేర్ చేస్తున్నాను.
నేను ఇంటర్మీడియట్ కేజీఆర్ కళాశాలలో చదివాను. వేళ నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఆలస్యంగా వచ్చాను, దయచేసి మన్నించాను. వేళ ఉండి అసెంబ్లీలో కొన్ని ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు సందర్శనకు వెళ్ళినప్పుడు అక్కడ బాగా లేట్ అయినటువంటి కారణంగా నేను కొంత ఆలస్యంగా రావడం. వేల వేల కొద్ది జనం లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ నాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఈవేళ సమావేశంలో ఉన్నారు. నాకు చాలా ఆనందం. నేను ఇంటర్మీడియట్ కేజీఆర్ కాలేజీలో ఎంపీసీ చదివితే నా మ్యాథమెటిక్స్ లెక్చరర్ నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు, నా ఫిజిక్స్ లెక్చరర్ రమణ్ గారు ఇక్కడ ఉన్నారు, నా కెమిస్ట్రీ లెక్చరర్ సుబ్బారావు గారు ఇక్కడ ఉన్నారు, అన్నింటికి మించి నా సాంస్క్రిట్ లెక్చరర్ దుర్గారావు గారు ఉన్నారు. నాకు డైరెక్ట్గా పాఠాలు చెప్పబోయేటువంటి ఎస్ఎస్టీపీ గారు దుర్గా ప్రసాద్ మీ అందరికీ, అలాగే మరో లెక్క మాస్టర్ పాండురంగారావు గారు ఉన్నారు, అలాగే మెట్లపల్లి సత్యనారాయణ గారు ఉన్నారు. నాకు చాలా మంది నేను ఇంటర్మీడియట్ అభ్యసించేటప్పుడు నాకు గురువులతో సమానమైన వ్యక్తులు డైరెక్ట్ టీచర్స్. ఇవాళ ఎంపీసీ నా క్లాస్ ఫిజిక్స్ కెమిస్ట్రీ లెక్చరర్స్ ఇక్కడ ఉన్నారు, నా సెకండ్ లాంగ్వేజ్ ఉన్నటువంటి తెలుగు సాంస్క్రిట్ లెక్చరర్స్ ఇక్కడ ఉన్నారు. కాబట్టి నాకు చాలా ఆనందంగా చాలా ఉంది అనేటువంటి విషయాన్ని మేము ముందు ఉంచుతూ చెప్పాను. ఏంటంటే మా స్టూడెంట్ యూనియన్ పాలిటిక్స్ ఎక్కువ. ఆ రోజుల్లోనే నేను కళాశాల ఎన్నికల్లో పోటీ చేయడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల సహకారం వల్ల ఆనాడే నేను జూనియర్ ఇంటర్లోనే కళాశాల జాయింట్ సెక్రటరీగా ఎన్నిక కావడం జరిగింది కేజీఆర్ కళాశాల.
భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని సాయి దుర్గాప్రసాద్ గారు కిషోర్ గారికి జ్ఞాపిక అందిస్తారు. చప్పట్లు కొడతారు. ఇంత మంచి కార్యక్రమం విశాలంగా మాట్లాడారు.
రావుల అనంత్ గారు, తారు చంద్రకేశ్వరరావు గారు, వరద హరికృష్ణ గారు, వాస్కో కృష్ణమూర్తి గారు.
सरस्वते राजाभिर्वाजनेवते धीनानि पवित्रियवतो ममाग्नेहनवर्चो विहवे स्वस्तुतेन्धानस्तनपम्बुषेम मह्यं नमन्तां पृथक्षयाधे प्रसनाशुभिः मम देवा विहवे स्वस्तुतेन्धानस्तनपम्बुषेम मह्यं नमन्तां।
బృహత్కయాదే వృషనాశదేహి మమ అంతరిక్షమరిగోపమస్తు మహ్యం కామే అస్మిన్ బహోదేహి ధైవ్యా భూతారవతిసంతనః మార్వేరిష్టామనుష్వాచ వీరా ఇహ వీరయధ్వం దేవీశ్వరం మమ ఇంద్రో న విరతో న విష్ణురగ్నిః మమ అంతరిక్షమరిగోపమస్తు మహ్యం కామే అస్మిన్ ద్రవిణమాజయంతామాయాస్తిరస్తమయ దేవహోతిః ధైవ్యా భూతారవతిసంతనః మార్వేరిష్టామనుష్వాసవీరాः దేవేశ్వరర్వరుణం తేత్తారవజరాజమగ్రం మమ ఇంద్రో న విరతో న విష్ణురగ్నిః దేవేంద్రాజనజనయంతాం దేవాస్తాం విశ్వరూపాపశభోపసంతే స్థానో మంత్రేశమోద్యందుహానః ఏధర్వాగస్మాన్ ప్రతిష్టదయతుః యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనాధృతాం బలిః తస్మై బ్రహ్మచ బ్రహ్మాయ ఆయగేర్థం ప్రజాం దదః బ్రాహ్మణో వై సర్వదేవాన్యం భవత్తలాభం శరసంవత్సరం దీర్ఘమాయుః రోచమానో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః శుభకం శుభం శతమానం భవతి శతాయ పురుషస్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతో శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం.
సత్యనారాయణ గారు, అలాగే నందమూరి రాజేష్ గారు. ఏమంటే ఏమండి, దయచేసి యూత్ అసోసియేషన్ అయిపోయిన తర్వాత సీనియర్ సిటిజన్ ఫాలో వాళ్ళు మన దుర్గాప్రసాద్ వచ్చారు, మనం వేద్దాం. దాని అధ్యక్షులు నల్లం వెంకటకృష్ణ నాగేశ్వరరావు గారు, బోనం పాండురంగారావు గారు, తాళ్లపూడి గాంధీ గారు, కట్ల సత్యనారాయణ గారు, ఇంకా మన సభ్యులంతా కూడా ఉన్నారు. రాజబాబు గారు, మేళ దుర్గాప్రసాద్ గారు, భీమవరం వారు నల్లం వెంకటకృష్ణ నాగేశ్వరరావు గారు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి బోనం పాండురంగారావు గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి తాళ్లపూడి గాంధీ గారు, ట్రెజరర్ కట్టెడు వెంకట సత్యనారాయణ గారు. ఒక్కొక్కరు మరి కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారిని, మరి ఎమ్మెల్యే అంజిబాబు గారిని, అలాగే మెంటే పార్థసారథి గారిని, కొటికలపూడి చిన్నబాబు గారిని సత్కరిస్తున్నారు. అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ వారు అందరూ తర్వాత నుంచోవాలి.
Youth Hostel Association of India వారు సభ్యులు వస్తే గ్రూప్ ఫోటో తీసుకోవాలి. ఇది ముప్పై ఐదు సంవత్సరాల యూత్ హాస్టల్ అసోసియేషన్ ఆర్గనైజ్ త్వరలో ఒక పెద్ద ఫంక్షన్ కోరల్ జూబ్లీ జరుగుతుంది. వర్మ గారు చదువుకున్న కేటీఆర్ కాలేజీలోనే యూత్ హాస్టల్ అసోసియేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై తొమ్మిదిలో స్టార్ట్ చేశారు. ఇది భారతదేశంలోనే అతిపెద్ద యూత్ హాస్టల్ అసోసియేషన్ ఏర్పడింది. కాబట్టి వర్మ గారు కేంద్ర మంత్రిగా ఉండగా ఈ యూత్ హాస్టల్ అసోసియేషన్ పెద్దదవటం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాము. వర్మ గారు కూడా యూత్ హాస్టల్ అసోసియేషన్ వారు కూడా అభివృద్ధి చేయడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి యూత్ హాస్టల్ అసోసియేషన్ సభ్యులు ఒకసారి వస్తే పైకి వస్తే గ్రూప్ ఫోటో తీసుకోవచ్చు వర్మ గారితో. అది
ఏమంటే Senior Citizen Forum for Better Society మరి సభ్యులు సత్కరిస్తున్నారు పెద్దవాళ్ళంతా.
యూత్ హాస్టల్స్ ఆల్రెడీ బాగా డెవలప్ అయిపోయిందండి. సత్యనారాయణ గారు, యూత్ హాస్టల్స్ బాగా డెవలప్ అయిపోయింది, కాలనీ డెవలప్ అవ్వాలి.
పేద పేద భారీ ఉక్కు పరిశ్రమ సహాయ మంత్రి గౌరవ శ్రీ గోపినాథ్ శ్రీనివాసరావు ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ నమస్కరించి చేయు విన్నపం. అయ్యా, మీరు చర్చించిన సమస్యలు కలెక్టర్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్ళుటకు సమస్యలు పరిష్కరించడం కోరడమైనది.
శంకర్ వెంకటేశ్వర కొండా గారు మరి వ్యాపారవేత్త, వారు కూడా సత్కరిస్తున్నారు. మొగళ్ళ బాపినీడు గారు, అలాగే చిన్న వెంకటరెడ్డి గారు, రామాణి రామచంద్రరావు గారు.